హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మనం చిన్న చేపల పులుసు ఎలా ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఒక గిన్నె పెట్టుకొని అందులో ఆయిల్ పోసుకుని నాలుగు పచ్చిమిర్చి వేసుకుని ముందుగా ఆడుకున్న ఆనియన్స్ పేస్ట్ ముద్దను వేసుకుని బాగా వేపుకోవాలి.
A star falls into the sky and
బాగా గోల్డెన్ కలర్లో వచ్చే వరకు వేపుకోవాలి.
going to the I can see the
వేపుకుని రెండు స్పూన్ల కారం, రెండు స్పూన్ల సాల్ట్ వేసుకుని బాగా తిప్పుకోవాలి.
really the
బాగా తిప్పుకుని మనం ముందుగా చింతపండు నానబెట్టుకున్న రసాన్ని అందులో వేసుకోవాలి.
so far away from me.
వేసుకున్న తర్వాత మనం ముందుగా శుభ్రం చేసుకున్న చేప చేప ముక్కలని అందులో వేసుకోవాలి.
Baby, don't be sorry for me, 'cause it's just a perfect story. You said you're running for me, but I need for our story. Baby, don't be sorry for 'cause it's just perfect story.
ఆ చేపలు వేసుకున్న తర్వాత తర్వాత ఆ పులుసు మరిగి కొంచెం మరిగిన తర్వాత అల్లం, వెల్లుల్లి, జీలకర్ర, ధనియాలు పేస్ట్ ఆడుకుని అందులో వేసుకోవాలి. వేసుకుని అందులో కొత్తిమీర కూడా వేసుకోవాలి. వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంది. మీకు కనుక మా ఛానల్ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.